pineapple అనేది రుచికరమైన మరియు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండు. దీని ఉపయోగాలు అనేకం ఉన్నాయి. ముఖ్యమైన వాటిని క్రింద ఇచ్చాను. ఆరోగ్యపరమైన ఉపయోగాలు. ఒకటి. జీర్ణవ్యవస్థకు సహాయం. పైనాపిల్లో బ్రోమెలైన్ అనే ఎంజైమ్ ఉండి ఆహారం సులభంగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. రెండు. ఇమ్యూనిటీ పెంపు. విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మూడు. అంటులు, వాపుల నివారణ. బ్రోమెలైన్ వలన శరీరంలోని వాపులు తగ్గుతాయి. నాలుగు. వెయిట్ లాస్కు సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు ఉండి ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఆకలి నియంత్రించబడుతుంది. ఐదు. చర్మం మెరుపుగా మారుతుంది. విటమిన్ సి వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, ముడతలు తగ్గుతాయి. ఆరు. హార్ట్ ఆరోగ్యం. పైనాపిల్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు గుండెకు మంచిగా పనిచేస్తాయి, రక్తనాళాలు శుభ్రంగా ఉండేందుకు సహాయపడతాయి. ఏడు. ఇందులో మాంగనీస్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఎనిమిది. క్యాన్సర్ నివారణకు సహాయపడే అవకాశం. కొన్ని పరిశోధనలు పైనాపిల్లోని బ్రోమెలైన్ క్యాన్సర్ కణాల పెరుగుదలపై ప్రభావం చూపించవచ్చని సూచిస్తున్నాయి. తొమ్మిది. అస్థమా నియంత్రణ. పైనాపిల్లోని యాంటీఆక్సిడెంట్లు శ్వాస సంబంధిత వ్యాధులకు కొంతమేర ఉపశమనంగా పనిచేస్తాయి. ఇతర ఉపయోగాలు. ఒకటి. జ్యూస్, స్మూతీలు, ఐస్ క్రీమ్స్లో వాడకం. pineapple రుచి తీపి మరియు ఆమ్లత కలిగి ఉండటం వల్ల పలు పదార్థాల్లో వాడుతారు. రెండు. పైనాపిల్ను కారీలు, ఫ్రైడ్ రైస్, పిజ్జాల్లో వాడుతారు. మూడు. గోరు మెరిగింపజేస్తుంది. కొంతమంది పైనాపిల్ను ముద్దగా చేసి స్క్రబ్గా వాడుతారు. నాలుగు. pineapple సువాసన కారణంగా కొన్నిసార్లు బాడీ లోషన్లు, పర్ఫ్యూమ్లలో వాడతారు. అందానికి సంబంధించిన ఉపయోగాలు. ఒకటి. చర్మంపై మృత కణాలు తొలగించేందుకు pineapple ముద్దను స్క్రబ్గా వాడితే చర్మం మృదువుగా మారుతుంది. రెండు. pineapple జ్యూస్ను కొబ్బరి నూనెతో కలిపి తలలో పెట్టడం వల్ల చుండ్రు తగ్గుతుంది. మూడు. ఇందులోని ఫ్రూట్ యాసిడ్లు మునుగును క్రమంగా తగ్గించగలవు. ఇంటి వాడకాలు, వంటలలో ఉపయోగాలు. ఒకటి. తాజా పైనాపిల్ను కట్ చేసి పండ్ల సాలాడ్లో వేయడమే కాకుండా స్పైసీ చాట్లలో కూడా కలపవచ్చు. రెండు. మాంసాహారాన్ని చికెన్, ఫిష్, pineapple జ్యూస్తో మరినేట్ చేస్తే తేలికగా మృదువుగా అవుతుంది. మూడు. pineapple ఆకారాన్ని డిజైన్గా ఉపయోగించి సెంటిపీస్ లేదా ఫ్రూట్ ఆర్ట్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.